Kanya Rasi రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంగా పిలువబడుతోంది. రాబోయే ఈ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోంది, వారికి ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయి, ఏడాదంతా వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్న విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యా రాశి ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని అంటారు. ఈ ఏడాది కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. ఆదాయం బాగా ఉండి అది అన్ని విధాలా సద్వినియోగపడడం వలన చాలా సుఖంగా కాలక్షేపం జరుగుతుంది. కొత్త రుణాలు అనుకూలంగా అందుతాయి. ఉత్సాహంగా ఉంటారు. మీ ఆనందం మెరుగుపడుతుంది. మీ విజయాలు ఎక్కువవుతాయి. ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ అనుకున్నది సాధిస్తారు. మీరు చక్కటి ఆలోచనలతో అద్భుతాలు చేస్తారు. మీ జీవితంలో చిన్న చిన్న బాధలు వచ్చి పోతుంటాయి. ఉద్యోగస్తులకు అనవసరమైన భయాందోళనలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితిలో మార్పులు ఉంటాయి. వ్యాపారస్తులు రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. నిరుద్యోగులు కొత్త వార్తలు వింటారు. కలిసి వచ్చే కాలం. ఆరోగ్య విషయంలో మీరు తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలు మిమ్మల్ని ఒడ్డున పడేస్తాయి. ఒకరోజు సౌఖ్యంగా, మరొక రోజు చికాకుగా సాగుతుంది. కుటుంబం మీకు అన్ని విధాలా సపోర్ట్ ఇచ్చి నిలబెడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పుణ్యక్షేత్ర సందర్శన, విజ్ఞాన వినోద కార్యక్రమాలలో ప్రత్యేక దృష్టితో పాల్గొనడం జరుగుతుంది. సాంఘికంగా గౌరవ మర్యాదలు బాగా అందుకుంటారు. ప్రమోషన్లు, అనుకున్న రీతిగా ట్రాన్స్ఫర్లు మీకు సంతృప్తికర ఫలితాలు ఇస్తాయి. శుభకార్య ప్రయత్నాలు తేలిగ్గా పూర్తవుతాయి. చిరకాల సమస్యలకు ఈ సంవత్సరం నివారణ మార్గాలు దొరుకుతాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి మంచి సలహాలు, సూచనలు అంది సమస్యలను పరిష్కరించుకునే దిశగా ప్రయాణం చేస్తారు. అలంకరణ వస్తువులు కొనుగోలుకు బాగా ధన వ్యయం చేస్తారు. ఒత్తిడి లేకుండా ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులను సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే మేలు జరుగుతుంది. ఓర్పు చాలా అవసరం. కన్యారాశి జాతకులకు ఈ సంవత్సరం వృత్తి విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తిపరంగా సంవత్సరం అంతా అనుకూలంగా ఉండడం వలన ఉద్యోగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తిలో మంచి మార్పులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సంవత్సర ప్రారంభం నుంచి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పదోన్నతి కానీ అనుకున్న ప్రదేశానికి బదిలీ కానీ అవుతుంది. అంతేకాకుండా మీ విలువ మీ సహోద్యోగులు గుర్తించడం, వారి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఈ సమయంలో మీకు పై అధికారుల నుంచి అవార్డులు కానీ లేదా ప్రశంసలు కానీ లభిస్తాయి.
విద్యారంగంతో అనుబంధం ఉన్నవారికి ఈ సమయం చాలా మేలు చేస్తుంది. లెక్చరర్లు, ప్రొఫెసర్లు, ఉపాధ్యాయులు లేదా ఇలాంటి విద్యారంగాలకు సంబంధించిన వ్యక్తులు పురోగతికి అవకాశాలు పొందుతారు. ఇది ఉద్యోగాలు మార్చడానికి కూడా సమయం కావచ్చు. మీరు కొత్త అద్భుతమైన అవకాశాల వైపు వెళ్లడం మంచిది. విదేశీ ప్రయాణం గురించి ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో అనుకూలమైన ఫలితం లభిస్తుంది. ఈ సమయంలో అత్యాశతో కానీ ముందు వెనుక ఆలోచించకుండా ఎటువంటి పనులు, ముఖ్యంగా మీ శక్తికి మించిన పనులు చేయడానికి ఒప్పుకోకండి. దాని వలన ఆ పని కాకపోవడమే కాకుండా మీకు అవమానం ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే ఇటువంటి సమస్యాత్మక సమయాల్లో మీ మిత్రులు కానీ సోదరులు కానీ సహాయం చేసి ఆ సమస్యను దూరం చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు విషయంలో ఆచితూచి అడుగు వేయడం మంచిది. అన్ని విధాలా అర్హత ఉన్నప్పటికీ వృత్తిలో మార్పు విషయంలో అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కొంతకాలం ఓపికతో ఉంటే మంచి జరుగుతుంది. కానీ ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి మంచి అవకాశాలు ఉంటాయి. ఎప్పటి నుంచో ఉన్న కొందరి కల నెరవేరుతుంది. ఈ రాశి వారికి భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వీరు చిన్న చిన్న ఉద్యోగాలను ఇష్టపడరు, పెద్ద ఉద్యోగం చేస్తారు. తరచుగా ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నత ర్యాంకును పొందుతుంటారు. కుటుంబ విషయంగా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అనుకూలమైన పరిస్థితులు నెలకొంటాయి. కుటుంబ వృద్ధి జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీ పిల్లలు కొంత మొండిగా ఉంటారు. కానీ మీరు సాధారణంగా వారితో బాగా కలిసిపోతారు. మీరు మీ తల్లిదండ్రులతో సానుకూల సంబంధాలను ఆస్వాదించే అవకాశం ఉంది. మీ తండ్రితో మరింత ఉమ్మడిగా ఉండవచ్చు. ఈ సమయంలో చాలా కాలం నుంచి వివాహం కాకుండా ఎదురుచూస్తున్న వారికి వివాహ ప్రాప్తి ఉంటుంది. అలాగే సంతానం విషయంలో ఆలస్యమైన వారికి ఈ సంవత్సరం సంతానం కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడడం, చెప్పుడు మాటల కారణం వల్ల ఇద్దరి మధ్య అవగాహన రాహిత్యం ఏర్పడుతుంది. అయితే ఈ సమయంలో అనవసర ఆవేశానికి లోను కాకుండా ఆలోచించి మాట్లాడడం కానీ నిర్ణయాలు తీసుకోవడం కానీ చేస్తే చాలా మటుకు సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా మీ మిత్రులు, బంధువులు సహాయం వలన మీ మధ్య ఏర్పడిన మనస్పర్ధలు తొలగిపోతాయి. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంటుంది. సంతానాభివృద్ధికి కుటుంబ సౌఖ్యం, నూతన వ్యక్తులతో పరిచయాలు, విద్యాభివృద్ధి, గృహంలో వివాహాది శుభకార్యాలు నెరవేరడం, బంధు సమాగమం, అన్ని రంగాల వారికి ధనాదాయం బాగుంటుంది. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. సంవత్సరమంతా అనుకూలంగా ఉండడం వలన ఆర్థికంగా సంతృప్తికరంగా ఉంటుంది. అయితే సంవత్సరం మధ్య కాలంలో ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ వచ్చిన లాభాలను సరిగ్గా వినియోగించుకోలేకపోవడం జరుగుతుంది. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. కాబట్టి ఈ సమయంలో వచ్చిన డబ్బులు జాగ్రత్తగా పొదుపు చేయడం మంచిది. అలాగే విలాసాలకు అవసరం లేకపోయినా గొప్పలకు పోయి డబ్బులు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. వచ్చిన ఆదాయాన్ని సరిగ్గా వినియోగించుకోనట్లయితే భవిష్యత్తులో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగాల కోసం వెతుకులాడే సమయం వారికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి.
ఉద్యోగరీత్యా చాలాసార్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇది మానసిక మరియు శారీరక అలసటకు దారితీస్తుంది. పనుల విస్తరణకు ప్రణాళికలు వేసుకునేవారు ఈ సమయంలో చేయాలి. కుటుంబ అవసరాలకు, ఆరోగ్య విషయంలో కూడా ఈ సంవత్సరం డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. మీ వృత్తి వ్యాపారాల కారణంగా ఈ సంవత్సరం మంచి ఆదాయం ఉంటుంది. ఇల్లు, వాహనం లేదా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. తక్కువ శ్రమతో ఎక్కువ డబ్బులు సంపాదించాలని అత్యాశ ఈ సమయంలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ విధంగా డబ్బు సంపాదించవచ్చని మిమ్మల్ని ప్రలోభ పెట్టేవారు కూడా ఉంటారు. వారి మాటలు నమ్మి మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటికి లొంగకుండా సంపాదన విషయంలో మీ శ్రమను నమ్ముకోవడం మంచిది. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా ఈ సంవత్సరం మీ జీవన విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వలన ఈ సమస్యలు మళ్లీ మళ్లీ రాకుండా ఉంటాయి. ముఖ్యంగా మీ ఆహారపు అలవాట్లను కొంత మార్చుకోవలసి ఉంటుంది. సమయానికి భోజనం చేయడం, అలాగే చిరుతిండ్లు తగ్గించడం వలన గ్యాస్ట్రిక్ సమస్యలే కాకుండా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. మీ ఆరోగ్య సమస్యలకు తగిన చికిత్స లభించి తొందరగా ఆరోగ్యవంతులవుతారు. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను పాటించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి. ఈ సమయంలో మీరు ధ్యానం చేయడం, విశ్రాంతి తీసుకోవడం, మానసికంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం వంటివి చేయాలి. కన్యారాశి వారికి వ్యాపార పరంగా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదా భాగస్వామ్యం వదిలి వారు వెళ్లిపోయే అవకాశం ఉంటుంది. దాని వలన ప్రారంభంలో కొంత ఇబ్బంది పడినప్పటికీ తర్వాత అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన వ్యాపారాలు విజయవంతంగా నడవడమే కాకుండా మీ వ్యాపారం కారణంగా నలుగురికి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. సంవత్సరమంతా గురుదృష్టి లాభస్థానంపై ఉండడం వలన వ్యాపారంలో లాభాలు జరుగుతాయి. మీ వ్యాపారం ఈ సమయంలో కొత్తగా పెట్టుబడుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఎక్కువ లాభాలను ఆశించి తప్పుడు వ్యాపారాలు చేయడం మంచిది కాదు. దాని వలన అనవసరమైన సమస్యలను కొని తెచ్చుకున్న వారవుతారు. వ్యాపారపరంగా గతంలో చేయాలనుకుని ఆర్థిక సమస్యల కారణంగా ఆగిపోయిన వ్యాపారం ఈ సంవత్సరం ప్రారంభం చేసుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి కుటుంబం ద్వారా దీనికోసం ఆర్థిక సహాయం లభిస్తుంది. స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలిస్తుంది. మీరు అనుకున్న విధంగా అవకాశాలు వచ్చి డబ్బుతో పాటు పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. గతంలో దూరమైన అవకాశాలు తిరిగి వస్తాయి. మొత్తంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు ఉంటాయి. కెరియర్ పరంగా మంచి విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందవచ్చు. ఈ కాలం మీ కెరియర్లో అత్యంత విజయవంతమైందిగా అనిపిస్తుంది. మీరు కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయికి చేరుకునే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు మంచి పదోన్నతి పొందవచ్చు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందుతారు. మరోవైపు కెరియర్ పరంగా లక్ష్యాలను సాధించడానికి కొంత కష్టపడాల్సి రావచ్చు.
అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ధన లాభాలకు అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. అనేక కొత్త పథకాల్లో పురోగతి ఏర్పడుతుంది. ప్రభుత్వ పనుల్లో విజయం సాధించే అవకాశం ఉంది. భూమి లేదా ఇంటిని ఖరీదు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ విషయంలో అనుకూలత ఉంటుంది. గతంలో కంటే ఎక్కువ ఆదాయం పొందగలుగుతారు. మీరు ఈ సమయంలో కుటుంబంతో కలిసి విహారయాత్రకు వెళ్ళవచ్చు. కోర్టులో ఏవైనా వివాదాలు పెండింగ్లో ఉన్నవారు పరిష్కరించుకోవచ్చు. అయితే అతిగా ఎవరిని నమ్మవద్దు. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. ఆర్థికంగా బలంగా ఉంటారు. ఆకస్మికంగా డబ్బు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తిలో కొనసాగుతున్న వివాదం పరిష్కరించబడుతుంది. మంచి లాభాలు పొందవచ్చు. సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సంవత్సర కాలంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. గౌరవం, సంపద పెరుగుతాయి. అకస్మాత్తుగా డబ్బు పొందవచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. సంవత్సరం చివరిలో వీరి శక్తి పెరుగుతుంది. మీరు తీసుకునే అన్ని నిర్ణయాలు ప్రశంసలు అందుకుంటాయి. మరిన్ని మంచి ఫలితాల కోసం పాటించవలసిన పరిహారాలు: వినాయకుడికి ప్రత్యేక పూజలు చేయాలి. గణేషుని ఆలయాలను సందర్శించాలి. బుధవారం రోజున శ్రీ మహావిష్ణువును పూజించాలి. కన్యారాశి వారి విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుమూర్తిని ఆరాధించాలి. దేవాలయం వద్ద లేదా మతపరమైన ప్రదేశంలో అరటి పండ్లు, లడ్డూలను భగవంతునికి నివేదన చేసి ఆ తర్వాత ప్రసాదం రూపంలో పంపిణీ చేయండి. శ్రీ సూర్యారాధన అత్యంత శుభఫలాలను ఇస్తుంది. కులదైవాన్ని, ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.